హలో అందరికీ, welcome to Glory Prathibha Vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అండి. సో Veg Biryani అనమాట, వెజిటేబుల్ రైస్ కూడా అనుకోవచ్చు మనము. సో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. సో వెజ్ లవర్స్కి మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. సో దీంట్లో అన్ని వెజిటేబుల్స్ కూడా మనం మిక్స్ చేసుకొని మరి చేసుకోవచ్చండి. సో ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. మా చిడతలు చూడండి ఎట్లా ఆడుకుంటుందో నేను వీడియో తీస్తుంటే. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో దానికోసం అయితే నేను ఇక్కడ తీసుకున్న వెజిటేబుల్స్ అయితే ఇవన్నమాట. ఆనియన్స్, ఆలు అండ్ అలాగే పచ్చిమిర్చి, క్యారెట్స్, చిక్కుడు గింజలు, అలాగే బీనీస్ అనమాట. సో ఇవైతే ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ టమాటోస్ కూడా వేసుకోవాలి. సో ముందు అయితే ఒక బగోనే పెట్టేసుకోవాలి. దాంట్లో 2 or 3 tablespoons oil వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు, చెక్క వేసేసుకోవాలన్నమాట. సో మసాలాలు ఎంత తక్కువగా వేసుకుంటే అంత మంచిదండి హెల్త్కి. సో చెక్క, లవంగం, బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాం ఇక్కడ మేము. సో దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ అలాగే అన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను ఇక్కడ దొండకాయలు కూడా వేసుకున్నానండి. సో ఇవన్నీ బాగా కలిపేసుకొని కొద్దిసేపు అయితే మనం ఆయిల్లో మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ అన్నీ కూడా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సో అవి కాస్త మగ్గినవి అనుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసేసుకొని కలుపుకోవాలి. సో ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేయడం లేదండి. సో దాని బదులు వెల్లుల్లి వేస్తున్నాను. సో దాని తర్వాత దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకునే టమాటోస్ కూడా వేసుకొని దానిపైనే కొంచెం ఉప్పు కూడా చల్లేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. దీంట్లోనే కచ్చ పచ్చగా దంచి వేసుకున్న వెల్లుల్లి వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఆ కూరగాయలన్నీ కూడా పోపులో మంచిగా కాస్త మెత్తబడనివ్వాలి. దాంట్లోనే కారం కూడా మనం ఎంతైతే కారం తినదలుచుకుంటామో అంత కారము, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం వెజిటేబుల్ బిర్యానీ మసాలా లేదంటే గరం మసాలా వేసుకొని, లేదంటే ధనియాల పౌడర్ కానీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని, సో మనమైతే ఎంత రైస్ తీసుకుంటామో అంత రైస్కి తగిన వాటర్ అయితే వేసేసుకోవాలి. మేమైతే ఇక్కడ 3 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాము. దానికి తగ్గట్టు 4.5 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని వాటర్ని బాగా మసలనివ్వాలన్నమాట. సో వాటర్ మసులుతున్నప్పుడు ఇలా మనం ముందుగానే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకోవాలి. సో ఆ రైస్ని కూడా వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. సో ఇలానే కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టి దాని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. సో దాంట్లోనే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కలిపి మూత పెట్టేసుకొని రైస్ని అయితే ఉడకనివ్వాలి మనము. సో చూసారు కదా అండి, ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. 10 to 15 మినిట్స్లో ఈజీగా వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి.
కొద్దిసేపు హై ఫ్లేమ్లో, తర్వాత మీడియం ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో కొద్దిసేపటికైతే వాటర్ అన్నీ ఎగిరిపోయి కొంచెం రైస్గా ఉడుకుతుంది. సో మధ్యలో మధ్యలో మనమైతే ఒక్కోసారి కలుపుతూ ఉండాలి, సో ఉడికిందా లేదా అని చెప్పేసి. సో చూసారు కదండి, ఇలా ఈజీగా వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని ఈజీగా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకోవచ్చండి. సో చూసారు కదా, రైస్ చక్కగా ఉడికిపోయింది. సో బాస్మతి రైస్తో కాకుండా మన ఇంట్లో ఉండే రైస్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారు కదా, చాలా టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, చాలా టేస్టీగా సింపుల్గా తక్కువ మసాలాలతో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, వెజ్ బిర్యానీ. సో ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది అండి ఈ వెజిటేబుల్స్ అయినా కూడా. సో క్యారెట్, బీన్స్ అవైనా కూడా మంచిగా ఉడికి మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. సో అప్పుడప్పుడు ఇలా వెజిటేబుల్స్ అన్నీ కలిపి కూడా ఇలా రైస్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. సో మంచిగా రైస్ అయితే ఉడికిపోయింది, అన్ని కూరగాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ సింపుల్గా రెడీ అయిపోయింది కదా. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సో అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయనకైతే వేసి ఇచ్చాను, బాగుందని చెప్పిండు. సో దాని తర్వాత ఇంకా నేను కూడా తినేసిన అనమాట. సో నాకు కూడా చాలా నచ్చింది. ఆఫ్టర్ లాంగ్ టైం మా మమ్మీ చేసిన వెజ్ బిర్యానీ తింటున్నాను అనమాట. సో ఇది అన్నట్టు సంగతి. వన్ నైట్ స్టే చేసి మా మమ్మీ దగ్గర నుంచి మళ్ళీ సిటీకి అయితే వచ్చేసినాము. సో ఇదండి. సో అన్ని కూరగాయలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి ఉడికి. సో చూసారు కదా, సింపుల్గా వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. So thanks for watching. Subscribe my channel.